నమస్తే అండి. పాలకూర పప్పు చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. సో పాలకూర పప్పు కోసమని 2 గ్లాసులు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా టేస్టీగా పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో పాలకూర కట్టలను తీసుకొని కట్ చేసి ఉప్పు వాటర్లో క్లీన్ చేసుకోవాలి. పాలకూర మన హెల్త్కి చాలా మంచిది. మనం డైలీ ఆహారంలో గినక తీసుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉన్నాయి. సో పాలకూర తప్పకుండా అందరూ తినండి. పప్పుగా కానీ ఫ్రైగా కానీ చేసుకొని తిన్నట్లయితే పాలకూర చాలా హెల్త్కి మంచిది. పాలకూరలో పొటాషియం, కాల్షియం, ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. సో తప్పకుండా పాలకూరని డైలీ ఆహారంలో తీసుకోండి. ఇప్పుడైతే శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాలకూరని పప్పు కుక్కర్లో వేసుకోవాలి. కందిపప్పుని ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కుక్కర్లో ఈ పాలకూర ఆకుని మొత్తం కంప్లీట్గా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఆనియను, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, చిన్న కొంచెం నిమ్మకాయంత చింతపండును కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా ముక్కలుగా కట్ చేసి టమాటా ముక్కలు, ఉల్లిపాయ, గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్, చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఈ పాలకూర పప్పు చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. సో తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి, పప్పు కుక్కర్ మూత. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కరు ఒక 5 to 6 whistles వచ్చేలా ఉంచినట్లయితే చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోయింది. పప్పు బాగా ఉడికిపోయింది కదా, ఆకుకూర పప్పు. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తిరుగుమాత గింజలు వేసుకోవాలి. తిరుగుమాత గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూర పప్పుని ఈ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటతో కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి పప్పుని టేస్ట్ చూసి సాల్ట్ గినక సరిపోనట్లయితే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో పప్పు కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో పాలకూర పప్పు, నెయ్యి, అప్పడాలు, లేక వడియాలు గినక వేసుకొని తిన్నట్లయితే ఈ పాలకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలకైతే పాలకూర చాలా మంచిది. పిల్లలకి తప్పకుండా పాలకూర పప్పు పెట్టండి. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.